Congress party చిత్తశుద్ధితో బీసీ కులగణన చేస్తుందని భువనగిరి ఎంపీ Chamala Kiran Kumar Reddy అన్నారు. 10 ఏళ్ల పాలనలో ధర్నా చౌక్ అనేది లేకుండా చేసిన brs బీసీలను పూర్తిగా విస్మరించిందని విమర్శించారు. అలాంటిది ఆ పార్టీ mlc kavitha బీసీల కోసమని ధర్నా చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయటం కాదు, కేసీఆర్ ఫామ్ హౌస్ ముందు ధర్నా చేయాలని కవితకు చామల సూచించారు. విహెచ్, కేకే, డిఎస్, మహేష్ గౌడ్ వంటి బీసీలకు కాంగ్రెస్ పెద్దపీట వేసిందని, బీసీలను పీసీసీ అధ్యక్షులుగా చేసిన ఘనత హస్తం పార్టీదన్నారు. బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే brs పార్టీకి బీసీ నేతను అధ్యక్షునిగా ప్రకటించాలని చామల డిమాండ్ చేశారు.
ఈ రోజు కవిత గారు ధర్నా చౌక్ లో ధర్నా చేయడము చాలా విడ్డూరంగా ఉంది. 10 ఏళ్ల పాలనలో ధర్నా చౌక్ లో ధర్నాలే చేయకుండా చేసినటువంటి brs ప్రభుత్వంలో అది కూడా బీసీ నినాదం ఎత్తుకొని ధర్నా చౌక్ లో కవిత గారు కూర్చోవడం చూస్తే నవ్వు వస్తుంది. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి కులగణన చేసేదే బీసీల కోసము. 42% రిజర్వేషన్ కాదు, ఎంత కులగణనలో పర్సంటేజ్ ఉందో చూసి దాని ప్రకారం నిర్ణయం తీసుకోవాలని భారతదేశంలో మొట్టమొదటిసారిగా సంవత్సర పాలనలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం చేపడితే ఇప్పుడు అదేదో జరగబోతుందని తెలుసుకొని ముందే ధర్నా చౌక్ లో కూర్చొని కాంగ్రెస్ మా వల్లనే చేసిందని చెప్పుకోవడానికే కవిత గారు ప్రయత్నిస్తున్నట్టుంది. కానీ ఆమెకి ఏమాత్రము వాళ్లకు గాని వాళ్ళ పార్టీకి గాని చిత్తశుద్ధి ఉందనిపిస్తలేదు. ధర్నా చేయాలనుకుంటే ధర్నా చౌక్ లో కాదు, మీ నాయన ఉన్న ఫామ్ హౌస్ ముందు పోయి ధర్నా చేయండి. ఎందుకంటే 10 ఏళ్ల పాలనలో బీసీలకు ఏ రోజు పెద్దపీఠం వేసినటువంటి దాఖలాలు కనపడలేదు, బీసీల కోసం కులగణన చేసిన దాఖలాలు కనపడలేదు, బీసీల రిజర్వేషన్ కోసం మీరు 22% నుంచి 10%కి తీసుకొచ్చే ప్రయత్నం చేసినట్టు ఇక్కడ కనపడలేదు.